అంటే ఈ- ఈ- ఇంత స్థాయిలో రెచ్చిపోయారు కదా, మీకు ఆ రోజు థ్రెటనింగ్ ఏం రాలేదా?
బోల్డ్ అని వచ్చాయి,
ఆ, అంటే కాల్స్ కాదు నేను అన్నది, ఓన్లీ ఫోన్ కాల్స్లో కామన్ అవుతుంది.
ఫోన్ కాల్స్ వచ్చాయి.
ఆ, ఈ ఇంట్లో వాళ్ళు భయపడి ఇది ఎందుకు మనకు ఎందుకు రిచ్ ఆ, ఆ, మరి
రీసెంట్గా one month one month one month క్రితం చాలా భయపడ్డారు, చాలా భయపడ్డారు. కానీ ఆగిపోమని అయితే ఎవరు చెప్పలే.
ఓకే, గ్రేట్.
భయపడ్డారు, జాగ్రత్తగా ఉండి ముందుకు. ఎందుకంటే నేను ఒకటే చెప్తా అండి, మనిషి ఎలా బ్రతికాడనేది ముఖ్యం కాదు, ఎలా చచ్చిపోయాడనేది ముఖ్యం.
ఎస్
మనిషి మరణించిన తర్వాత కూడా ప్రజల్లో బ్రతికుండేవాడు నిజమైన బ్రతుకు బ్రతికినట్టు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారు చనిపోకముందు వందకి ఐదు మందికి తెలుసు ఆయన.
ఎస్
ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా ప్రవీణ్ పగడాలంటే తెలియనివాడు ఉన్నారు.
లేదు,
ఈరోజు బ్రతికున్నాడు ఆయన, ఇప్పటికీ ఆయన బ్రతికే ఉన్నాడు.
ఆయన చనిపోయిన తర్వాత ఎక్కువ వీడియోలు చూసారు ఇంకా జనాలు. అట్లా.
కాబట్టి నా వాళ్ళు కూడా భయపడుతున్నారు, ఏంటి ఏమైనా జరుగుతుందేమో అలాగని.
ఉమ్,
కానీ ఒకవేళ ఏదైనా జరిగితే అంతకంటే భాగ్యం దానితే ఉంది, ప్రజల్లో బ్రతుకుంటాం కదా.
ఉమ్. అంటే తెగించారు అనుకోవచ్చా?
తెగించా, do or die అంతే.
ఓకే.
చావో రేవో సార్, అడుగేసాం, వెనక అడుగైతే వెయ్యను, ముందుకే అడుగులు వేసుకుంటే వెళ్ళిపోతాను.
ఉమ్,
ఇది నా నా పునాది, నా తొలి అడుగు ఇది.
ఉమ్.
నా తొలి అడుగులోనే ఏది డిసైడ్ అవ్వదు.
వంద శాతం.
ప్రయాణం చాలా ఉంది, చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడే నేను నన్ను వెనకడుగేసి ఇక్కడ ఎవడో డబ్బు ఇస్తానన్నాడనో, ఎవడో కన్విన్స్ చేస్తున్నాడనో, ఎవడో చెప్పాడనో వాడి కోసం నేను వెనకడుగేస్తే ఇది ఎక్కడ ఎఫెక్ట్ పడుతుంది, ఇంపాక్ట్ యావత్ క్రైస్తవ సమాజం అంతా ఇంకా నెక్స్ట్ రాబోయే నాయకుడిని నమ్మరు, నమ్మకం పోతుంది.
మీ వంద శాతం. ఈ- ఈ అంటే ఆ, అంటే abhinay darshan గారికి సంబంధించిన విషయంలో ప్రవీణ్ గారి తర్వాత మీరు తెర మీదకి వచ్చినప్పుడు చాలామంది మిమ్మల్ని చూశారు.
అవును
అంటే ఆ తర్వాత నుండి మీ జీవితం గురించి చాలామంది తెలుసు. అసలు మీరు ఎక్కడ పుట్టారు, ఏంటి మీ ఆ, ఆ, అంటే మీరు క్రిస్టియన్గా మారడం అంటే మీ దగ్గర జరిగిందా, మీ తాతలు జరిగేదా, అసలు ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, దాని గురించి ఒకసారి చెప్తారా?
అవును. నేను మా మా నాన్న వాళ్ళ నాన్న, మా తాతగారు, ఆయన క్రిస్టియనే, ఆయన పేరు జాన్.
ఓకే. ఓకే.
ఆయన పుట్టు క్రైస్తవుడు. అంటే వాళ్ళ నాన్నగారు మారారేమో మరి, అంటే మా తాత వాళ్ళ తాతగారు.
ఉమ్, ఉమ్,
మా మా డాడీ కూడా క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగాడు, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టి పెరిగాను.
ఉమ్.
మా డాడీ సినీ ఆర్కెస్ట్రాలో పాటలు పాడేవాడు, క్రైస్తవ కుటుంబంలో పుట్టినా కూడా క్రికెట్ ప్లేయర్గా ఉండేవాడు, తర్వాత రైల్వేలో జాబ్ చేసేవాడు.
ఆహా, ఓకే. ఉమ్, ఉమ్,
నేను ఆ కుటుంబంలో పుట్టాను. ఆయన నేను పుట్టే పుట్టిన తర్వాత నేను ఆరో తరగతిలో ఉన్నప్పుడు మా డాడీ దేవుని సేవ చేయటానికి తీర్మానించుకొని సినిమా పాటలన్నీ విడిచిపెట్టి సేవ పాస్టర్గా ఆయన వర్క్ చేయటం మొదలుపెట్టాడు, సువార్తికుడు, ఎవాంజలిస్ట్గా.
ఉమ్. ఓకే. ఉమ్,
తర్వాత నేను కూడా మా డాడీకి ఒక రైట్ హ్యాండ్గా ఉంటూ ఆయన చేస్తున్న మినిస్ట్రీలో ఎవాంజలిజంలో నేను కూడా ఒక రైట్ హ్యాండ్గా ముందుకెళ్ళేవాడిని.
ఉమ్,
తర్వాత టెన్త్ క్లాస్లోనే సినిమా పిచ్చితో సినిమా కోసం ఇంట్లో వదిలేసి పారిపోవటం, సినీ ఫీల్డ్లో ఉండిపోవటం.
ఉమ్మ్. ఓకే.
రెండు వేల పదిహేడు వరకు హైదరాబాద్లో సినీ ఫీల్డ్లోనే ఉన్నాను. మూడు సినిమాలు హీరోగా చేశాను, కెమెరామ్యాన్గా చేశాను, అన్ని రంగాల్లో.
ఉమ్,
నేను చదివింది యానిమేషన్ ఇంజనీరింగ్.
ఉమ్.
మొత్తానికి రెండు వేల పదిహేడులో సినిమా వదిలేసి నేను కూడా ఒక పాస్టర్గా, ఎవాంజలిస్ట్గా సేవ చేయడానికి బయటికి వెళ్ళిపోయాను.
ఎ- ఎవరు ఎవరు తీసుకొచ్చారు ఇటువైపు? ఏ చర్చి?
అంటే మా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన రవి పీటర్ అని ఒక పాస్టర్ గారు, ఆయన దాదాపుగా ఒక ఐదు సంవత్సరాలు నన్ను మార్చడానికి, అంటే చాలా అలవాట్లు ఉండేవి, ఒక డ్రగ్ అడిక్ట్గా ఉండేవాడిని, అమ్మాయిలు, డ్రగ్స్ విపరీతంగా ఉండేది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నన్ను మార్చడానికి ఆయన చాలా ప్రయాసపడ్డాడు.
హుహు.
అల్టిమేట్గా ఫైనల్గా ఆయన నన్ను మార్చుకోగలిగాడు. రెండు వేల పదిహేడు నుంచి నేను ఒక ఎవాంజలిస్ట్గా, సువార్థికుడిగా నేను ప్రారంభించాను నా జీవితాన్ని.
ఓకే.
ఒక వన్ ఇయర్లోనే దేవుడు ద్వారాలు తెరిచి అనేక రాష్ట్రాల్లో కొన్ని లక్షల మందికి ప్రజలకు దీవెనగా మార్చాడు.